Praise the Lord. స్నేహితులారా, క్రైస్తవులముగా మనం ఈ లోకంలో విశ్వాస జీవితంలో నడుస్తున్నప్పుడు అనేకసార్లు అపజయాలను మనం చూడాల్సి వస్తుంది. అలా అపజయాలను ఎదుర్కొన్నప్పుడు మనలో వచ్చే ప్రశ్నలు అనేకం కదా. ఏంటి, నేను క్రీస్తు బిడ్డను కానా? ఆయన సంఘంలో లేనా? ఆయన కొరకు అనేకమైన మంచి కార్యాలు చేస్తున్నాను కదా, ఎన్నోసార్లు ఉపవాస ప్రార్థనలలో ఉంటున్నాను కదా, ఎందుకు నేను అపజయాలను ఎదుర్కోవాల్సి వస్తుంది? ఇలా ఎన్నో ప్రశ్నల గుండా మనం నడుస్తాం. అయితే దేవుని బిడ్డలారా, ఆంధ్ర క్రైస్తవ కీర్తనలు 391వ కీర్తనలో ఒక మంచి సత్యాన్ని మనం చూడవచ్చు. విశ్వాసమే విజయము విను ప్రియుడాయ, విశ్వాసమపజయము. నిజమే కదా స్నేహితులారా, విశ్వాసమే విజయము, అవిశ్వాసమే అపజయము అని ఈ పాటలో మనకుంది. మరి మన విశ్వాస జీవితంలో నేను ఒక విశ్వాసిని అని చాలా చక్కగా ముందుకెళ్తాం. అయితే ఎక్కడో ఒక దగ్గర అవిశ్వాస పరిస్థితులు నీ హృదయంలోనికి వస్తాయి. ఆ అవిశ్వాసమే మరి నిన్ను అపజయాల గుండా నడిపిస్తుంది. కాబట్టి దేవుని బిడ్డలారా, విశ్వాసంలో స్థిరంగా ఉండాలి అని బైబిల్ గ్రంథంలో మనము అనేకసార్లు వినుంటాం. స్థిరులుగా ఉండండి అని ఉంటుంది పత్రికలలో. కాబట్టి విశ్వాస జీవితంలో స్థిరమైన విశ్వాస జీవితాన్ని కలిగి ఉండాలి. అలా నీవు చక్కటి విశ్వాసంతో, బలమైన విశ్వాసంతో ముందుకు నడిచేలాగున దేవుడు తన కృపను మనకందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్.